చైతన్య గీతం వందే మాతరం. శ్రీ బంకించంద్ర చటర్జీ రచించిన ఈ గీతాన్ని గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ 1896లో కలకత్తాలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో దీనిని ఆలపించారు. ఈ గీతం విరచితమై 150 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. ఈ దేశ చరిత్రలో ఎన్నో వీరగాథలు, మహోద్యమాలకు కళలు, దేశభక్తి గీతాలు, స్వాతంత్ర్య సమర సమయంలో భావోద్వేగాలను, చైతన్య స్ఫూర్తిని జాగ్రత్తపరిచారు. ఆ విధంగా ఎంతోమంది క్రాంతికారులను, సమరయోధులను తట్టి లేపింది, ఉరకలు వేయించింది. వందే మాతరం గీతం మన దేశ సంస్కృతి విలువలు, త్యాగనిరతి, భరతమాత సంతతి చిరకాలం ఆవాసమని తీవ్రంగా ఘోషించింది. పోరాట స్ఫూర్తితో సుజలాం సుఫలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం అంటూ ప్రతిజ్ఞ తీసుకొని బ్రిటిష్ వాళ్లకు ఎదురు నిలబడ్డారు. ఎందరో ఉద్యమకారులు ఇప్పటికీ మన నాగరికత పట్ల గర్వంతో మాతృభూమిపై భక్తి, అనురక్తి, జాతి ఆత్మబలాన్ని ఉత్తేజపరిచేలా జాగృతం చేస్తున్నారు. ఈ గీతం ఇది కేవలం గత వైభవ జ్ఞాపకాలు మాత్రమే కాదు, పట్టుదల, అపార దీక్ష, పటిమను రగిల్చే స్వేచ్ఛా గీతమని తరతరాలకు నిండు స్ఫూర్తిని కలిగిస్తుంది. ఈ వందే మాతరం మన భారతదేశ ప్రజల అభిజాత్యానికి, పరువు ప్రతిష్టలకు ఒక మహోన్నత కాంతి అయి సమిష్టి స్వరంగా నిలిచింది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్, జై భారత్.
వందే మాతరం, వందే మాతరం.